జై శ్రీమన్నారాయణ. నేను మీ వాణి సత్యాన్ని Sri Vishnu Parivar ఛానల్ నుంచి మాట్లాడుతున్నానండి. Welcome to our channel.
ఎండికొండాలు ఏలేటోడా అడ్డబొట్టు శంకరుడా జోలే పట్టుకొని తిరిగేటోడా జగాలను గాస జంగముడా కంఠాన గరళాన్ని దాసినోడా కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా ఆది అంతాలు లేనివాడా అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా నాగాభరణుడా నంది వాహనుడా కేదారినాథుడా కాశీ విశ్వేశ్వరుడా భీమాశంకరా ఓంకారేశ్వరా శ్రీకాళేశ్వర మహారాజా రాజేశ్వర ఎండికొండాలు ఏలేటోడా అడ్డబొట్టు శంకరుడా జోలే పట్టుకొని తిరిగేటోడా జగాలను గాస జంగముడా కంఠాన గరళాన్ని దాసినోడా కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా ఆది అంతాలు లేనివాడా అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా పాలకాయ గొట్టేరే పాయసాలు వండేరే పప్పు బెల్లం కలిపి పలారాలు పంచేరే పలారాలు పంచేరే గండా దీపాలు ఘనముగా వెలిగించేరే గండాలు పాపమని పబ్బతులు పట్టేరే పబ్బతులు పట్టేరే లింగాన రూపాయి తంబాన కోడేను కట్టిన వారికి సుట్ట నీవే తడిబట్ట తానాలు గుడి చుట్టూ దండాలు మొక్కిన వారికి దిక్కు నీవేలే వేములవాడ రాజన్న శ్రీశైల మల్లన్న ఏ పేరున పిలిచిన గాని పలికేటే దేవుడవే పలికేటే దేవుడవే. కోరితే కొడుకులనిచ్చి అడిగితే ఆడబిడ్డలనిచ్చే తీరు తీరు పూజల నొందే మా ఇంటి దేవుడవే. ఎండి కొండాలు ఏలేటోడా అడ్డబొట్టు శంకరుడా జోలే పట్టుకొని తిరిగేటోడా జగాలను గాసె జంగముడా కంఠాన గరళాన్ని దాసినోడా కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా ఆది అంతాలు లేనివాడా అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా నీ ఆజ్ఞ లేనిదే చీమైన గుట్టదే నరులకు అందని నీ లీలలు చిత్రాలులే లీలలు చిత్రాలులే. కొప్పులో గంగమ్మ పక్కన పార్వతమ్మ ఇద్దరు సతుల ముద్దుల ముక్కంటీశ్వరుడవే ముక్కంటీశ్వరుడవే. నిండొక్క పొద్దులు దండి నైవేద్యాలు మనసారా నీ ముందు పెట్టినామే కైలాసవాసుడ కరుణాల దేవుడ కరుణించమని నిన్ను వేడుకుంటామే. త్రిలోక పూజ్యుడా త్రిశూలధారుడా పంచభూతాలకు అధిపతివి నీవురా, అధిపతివి నీవురా. శరణని కొలిచిన వరములనిచ్చేదొరా అభిషేక ప్రియుడా అద్వైత భాస్కరుడా. దేవానా దేవుళ్ళు మెచ్చినోడా ఒగ్గు జగ్గుల పూజలు అందినోడా అనంత కోటిని ఏలినోడా నీవు ఆత్మలింగానివి మాయలోడా. కోటి లింగాల దర్శనమిచ్చటోడా కుర్వి వీరన్న వైదరికి చేరినోడా నటరాజు నాట్యాలు వాడేటోడా నాగు పామును మెడ సుట్టు సుట్టినోడా. నాగాభరణుడా నంది వాహనుడా కేదారినాథుడా కాశీ విశ్వేశ్వరుడా. భీమాశంకర ఓంకారేశ్వర శ్రీకాళేశ్వర మహారాజా రాజేశ్వర. ఎండికొండాలు ఏలేటోడా అడ్డబొట్టు శంకరుడా జోలే పట్టుకొని తిరిగేటోడా జగాలను గాస జంగముడా. కంఠాన గరళాన్ని దాసినోడా కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా ఆది అంతాలు లేనివాడా అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి అండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్స్ మాకు చాలా ఇంపార్టెంట్ అండి. మీరు అందరూ కూడా లైక్ చేస్తున్నారు, ధన్యవాదాలు. ఉంటాను.